యాదవ్ హరి ప్లస్ యాదవ్ అంటే ఆ యాదవ కులంలో జన్మించినటువంటి వాడు హరి అవతారం, ఆ పరమేశ్వరుడు కృష్ణ భగవానుడు.
అవును, హరి అవతారం. చూడండి, కృష్ణ భగవాన్ పేరు హరి యాదవ్ గారు. వారు ఒక 100 రూపాయలు ఘనంగా పంపించున్నారు. వారిని వారు కూడా నమ శివాయ అనబడే అక్షరంలో ఏమండి, ఏ అక్షరం ఉంది ఇప్పుడు? నమ శి వా అంటే మూడు పేర్లు అయిపోయాయి కదండి. ఇప్పుడు మూడోదా నమ, ఇది మూడోదండి. సి సి అనబడే శ్లోకం ఉంది, అది చెప్తున్నాను నేను. శివాయ గౌరీ వదనా ప్రబృందాయ సూర్యాయ నక్షత్రనాశికాయ శ్రీనీలకంఠాయ వృషధ్వజాయ తస్మై శికారాయ నమ శివాయ.
అది ఓహో, ఇప్పుడు మూడు అక్షరాలు అయ్యాయి.
మూడైంది. ఆ శివ పరమాత్ముల వారు వారికి వారి కుటుంబానికి ఆయురారోగ్య అష్టైశ్వర్య భోగ భాగ్యాలు సుఖ సంతోషాలు కలగాలని, పుత్ర పౌత్రాలు ధన కనక వస్తు వాహనాలు కలగాలని సదా ఆ విఘ్నేశ్వరుడు కోరి ప్రార్థిస్తున్నాం.
అంటే వాడు తప్పిపోతామని పేరు పెడతామా?
మర్చిపోతామని
కాదు కాదు, పిల్లవాడికి పేరు పెట్టడంలో చాలా అర్థం ఉందండి.
పేరు పెట్టడంలో అసలు తల్లికి ఒక కొడుకు పుట్టాడు అనుకోరా, సపోజ్ మాట చెప్తాం. ఇప్పుడు తల్లికి ఒక కొడుకు పుట్టాడు, కానీ కొత్తగానే పేరు ఏం చేస్తారు?
అవును, ఏం చేస్తారు?
ఆ కుర్రను ఉయ్యాలేస్తారు, ఉయ్యాలేసి జోలపాట పాడతారు.
ఉయ్యాలేస్తారు. అవును,
ఆ పాట అలా పాడతారు, మీకు తెలుసా?
ఏమండి, ఇప్పటికి కూడా తల్లులు ఒక్కో తల్లి జోలపాట పాడితే ఏడ్చే పిల్లవాడు నిద్రపోతాడు, భర్త నిద్రపోతాడు, ఇంట్లో వాళ్ళు నిద్రపోతారు.
ఏది ఒక తల్లి జోలపాట.
ఒక్కో తల్లి జోలపాట పాడితే.
కానీ ఒక తల్లి జోలపాట మొదలెడితే ఆ కుర్రడు పడుకోడు, ఆ ఇంట్లో పడుకోరు, అసలు ఆ ఇంట్లో ఎవరు పడుకోరు.
ఎందుకని?
ఆ గోడ వెళ్ళాక
నివేద్, చిరంజీవి నివేద్. నివేద్ అంటే సాక్షాత్తు ఆ బొత్స గణపతి పేరే. ఆయనకి నివేదన అంటే చాలా ఇష్టం.
ఏమండి ఏకాంక్ష అనేటటువంటి పేరు మీద చిరంజీవి ఏమంటే పిల్లలకి ఇలా డబ్బులిచ్చి పంపించడం వల్ల బుర్రకథ అంటే ఇలాగుంటుంది.
పిల్లలకి ఇలా చదివించడం బాగా
అలాగే ఇలా చదివింపులు మనం ధర్మం చేయాలి.
అది.
అలాగా భగవంతుడు గుడి దగ్గరికి వచ్చి దండం ఇలా పెట్టాలి, ఇలాగా తీర్థం తీసుకోవాలి, భగవంతుని మనసులో ఉంచుకోవాలి.
ఓహో, అది అది
అమ్మా నాన్నే వచ్చి ఇంత కార్యక్రమం చూస్తున్నారంటే పెద్దగయ్యాక మనం కూడా ఇటువంటి మంచి పనులు చేయాలి అనేటటువంటి ధ్యాస ఆ మనసులో కలుగుద్ది. అప్పుడు పిల్లలు భక్తిపూర్వకంగా వాళ్ళు నడుస్తారు.
జ్ఞానవంతులుగా.
అది
ఎందుచేతంటే అండి, పూర్వం రోజుల్లో ఏం చేసేటే మన పూర్వీకులు పిల్లలకి మరి స్కూల్కి పంపించిన తర్వాత స్కూల్లో మాస్టరు ఒక రెండు దెబ్బలు వేసినా నాలుగు దెబ్బలు కొట్టినా మన చిన్నగా బాధినా నోరెత్తి మళ్ళా ఎందుకు కొట్టా మా పిల్లలు అని చెప్పి అడిగేవాళ్ళు కాదు.
ఇప్పుడు డబ్బులు కట్టి పంపిస్తున్నాం, ఆవిడ కొడతారా అబ్బాయిలే?
ఒక దెబ్బ కొట్టగానే వీళ్ళు తల్లిదండ్రులు అంటే బయలుదేరడం వెళ్ళిపోవడం దండెత్తేయడమే.
ఏంటయ్యా మా అబ్బాయిలు ఎందుకు వచ్చావు, ఎందుకు గెలిచినావు, నీకేం పని, నీకు డబ్బులు ఇచ్చావు, సరిగ్గా చదువు చెప్పు, అంతవరకే.
ఎందుకు కొట్టావు? అవును, అంతవరకే
కానీ మా కుర్రన్న కళ్ళు దేశంలో నీ పళ్ళు పీకేస్తాం అంటున్నారు.
అది ఆ పొజిషన్లోకి వచ్చేస్తున్నారండి. ఒక్కసారి ఆలోచన, క్రమశిక్షణ అనబడేది మనం ముందుగా ఆలోచించాలి.
అంటే కొట్టేమని కాదు,
పూర్వం రోజుకి ఈనాటి రోజుకి తేడా ఎలా వచ్చింది?
అంటే పూర్వం రోజుల్లో
పూర్వం రోజుల్లో పిల్లలు చదువుకున్న తర్వాత ఇంటికి వచ్చిన తర్వాత తాత మనవడు కానీ తల్లిదండ్రులు కానీ ఒళ్ళో కూర్చోబెట్టుకుని, ఒరే మాస్టర్ గారు ఏ పాఠం చెప్పారు, ఏ ఒక మరి ఏ వర్క్ ఇచ్చారు, ఏ ఒక గుణింతం చెప్పారు, ఏ ఒక శ్లోకం చెప్పారు అని అడిగి మరీ చెప్పించుకునేవారు. తెలియకపోతే వాళ్ళు చెప్పేవాళ్ళు.
అంటే శ్రద్ధగా ఇంటికాడ ఉన్నటువంటి తల్లిదండ్రులు హోంవర్క్ రాయించేవారండి.
అది
ఇప్పుడు అలాగేం కాదు, ఒరే నీ చదువు నువ్వు చదువుకోరా, ఇంటి ఆ గదిలోకి వెళ్ళి చదువుకో అని చెప్పి వీళ్ళు టీవీలు పెట్టుకుంటున్నారు. ఈ కుర్రడు కానీ టీవీ ఎలాగ ఉంటుందని ఆ తలుపు మెరుగేసేసి కళ్ళలో తొడుగు ఇవి చూస్తారు.
ఏమండి, ఈ పిల్లవాడు ఒక్కసారి ఆలోచించండి. పిల్లవాడిని ఇంట్లో చదివించడం కూడా మానేసి వీడిని పట్టుకుని తీసుకెళ్లి ఒక ఐదో సంవత్సరం ఆరో సంవత్సరం వచ్చినట్టు పిల్లవాడిని తీసుకెళ్లి ఎక్కడేస్తున్నారండి?
రాస్తారు
హాస్టల్ పడేస్తున్నారు. అక్కడే చదువు, అక్కడే ఉండడం, అక్కడే బ్రతకడం, అక్కడే పెరగడం.
అంతే.
వాడు పెరిగి పెద్ద అయిన తర్వాత వీడేం చేస్తున్నాడు? ఉద్యోగం చేసుకున్న భార్యను చేసుకున్న తర్వాత ఉద్యోగం తెచ్చుకొని ఈ యొక్క కన్న తల్లిదండ్రుల్ని వీడేం చేస్తున్నాడు?
తీసుకెళ్ళి old age home, అది వృద్ధాశ్రమంలో మారేస్తాడు.
Old age homes. చిన్నప్పుడు మీ తల్లిదండ్రులు వీడిని హాస్టల్లో పడేస్తే వీడు పెరిగి పెద్ద అయిన తర్వాత వీళ్ళని ఓల్డ్ ఏజ్ హోమ్స్ లో వేసేస్తున్నారు వీడు.
అవునండి,
అంటే ఆ కక్ష ఎలా తీసుకునేటువంటి పొజిషన్ వచ్చేసిందండి.
కక్ష కాదురా, అక్కడ జాగ్రత్త చెప్పాడు. ఇగో నేను డబ్బులు కడుతున్నాను, మా అమ్మ మా నాన్న టయానికి అన్నం పెట్టే, టయానికి నీళ్ళు ఉండే, టయానికి స్నానానికి ఉండాలి, మంచి టిఫిన్ పెట్టండి, మంచి భోజనం పెట్టండి, జాగ్రత్తగా వంతనని ఏంది ఇక్కడ పారేసి వీడు ఏ అమెరికా ఏ బొమ్మ వెళ్ళిపోతాడు.
ఎందుచేత ఈ పరిస్థితులు ఎందుచేతంటే భార్యకి 1,00,000 ఉద్యోగం, కొడుక్కి భర్తకి 1,00,000, భార్యకి 1,00,000, కుర్రోడికి
లక్ష శిక్ష, తల్లిదండ్రుల శిక్ష,
పిల్లవాడికి శిక్ష.
పిల్లవాడి శిక్ష.
మరి ఈ విధంగా ఉందండి ఈనాడు సమాజం.
అది పుట్టినప్పటి నుంచి పిల్లలు మనం ఎలా పెంచుతున్నారండి?
కాబట్టి ఒకసారి ఆలోచించండి. పిల్లలకి చిన్నప్పుడే తల్లి ఉయ్యాల్లో వేసి జోలపాట పాడుతూ ఆనాడు తాళపాక అన్నమాచార్యులు వారు పాడినట్టు పాట, జో అచ్యుతానంద జో జో ముకుంద లాలి పరమానంద రామ గోవింద జో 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 జో. అవునరా, జో హాయి అని జోలపాట పాడాలి.
హాయి గేదెలు కాయి అంటే పడుకోరు ఈ రోజుల్లో.
జో హాయ్ అంటే ఈనాడు పుట్టే పిల్లలు పడుకోలే. మరి ఈనాడు పుట్టే పిల్లలకి ఎలా పాడాలి జోలపాట?
డీజేలో జోలపాట, డిస్కో మంచిలో జోలపాట. I am a disco dancer, I am a disco disco హుస్కో.
అంటే డిస్కో అంటున్నాడు, జోలపాట అంటున్నాడు. నీ దగ్గరే ఉందా?
ఉంది
నువ్వు పాడగలవా? ఏంటి ఆ జోలపాట డిస్కోలు ఎలా ఉంటుందో సార్ పాట?
మీలాగా ఓల్డ్ అయిపోయిన పాట కాదు, హుషారైన పాట, డీజేలో పాట. ఒక తల్లి ఉయ్యాల కట్టి ఉయ్యాల కుర్రను పడుకోబెట్టి ఉయ్యాల ఊపుతూ జోల పాట డీజే ఇంగ్లీష్ మ్యూజిక్ లో ఇగో ఇలా పాడాలి.
ఎలా పాడాలి?
కదలబట్టి కాలు చేతలు మెదలబట్టి మళ్ళీ చేతలు ఏచేబట్టి ఎవరి చేతలు పాడని కంటే పలు
ఏంటది? కడుపార పిల్లలు చక్కగా నవ్వుకుంటున్నారు. పిల్లలే కాదు, పెద్దలు నవ్వుతున్నారు, ఆనందపడుతున్నారు, సంతోషపడుతున్నారు. ఆనందం సంతోషంతో పాటు 100, 200, 500 చక్కగా చదివిస్తున్నారు.
తీసుకో. అది హుషారుగా ఇస్తున్నారు.
అది సంతోషం.
అది.